నాన్న చూడు smilee. అరే సుజీ, ఎందుకురా ఏడుస్తున్నావు?
మా, మన smilee జాంబీ అయిపోయింది మా. చూడు మా, ఎట్లాగ అయిపోయిందా, మొత్తం జాంబీ లాగా అయిపోతుంది మా, చూడుమా.
అవునరా, హాస్పిటల్కి తీసుకెళ్తాలే.
మేము ఈరోజు మా స్మైలీని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, మా జాంబీ రెడ్డి లాగా అయిపోతుంది. మమ్మీ, smilee జాంబీ రెడ్డి లాగా అయిపోయి మనల్ని అందరినీ ఖర్చు చేస్తారా ఏంటి?
అదేం కాదులేరా, హాస్పిటల్కి వచ్చేసాం కదా, డాక్టర్స్ చూసి మంచి మెడిసిన్ ఇస్తారు, తగ్గిపోతుందిలే.
ఏమో మమ్మీ, నాకు భయం వేస్తుందా.
ఏం కాదులేరా నాయనా. హాస్పిటల్కి వచ్చేసామండి. స్మైలీకి తలలో ర్యాషెస్ లాగా వచ్చేసి బ్లడ్ వచ్చేసింది. అది మొత్తం స్కిన్ అంతా స్ప్రెడ్ అవుతా ఉంది, రెడ్డిష్గా అయిపోతూ ఉంది. అందుకని ఇప్పుడే హాస్పిటల్కి తీసుకొచ్చాము, ఇంజక్షన్ వేపిద్దామని.
మా smilee ఏది మా?
అదిగోరా అక్కడే ఉంది.
మా స్మైలీకి ఇంజక్షన్ వేస్తారా?
ఏడ పోయిందా? లేదురా, బఠానీలు శనగలు ఇస్తుంది, నీకెందుకురా?
డాక్టర్ ఎప్పుడు వస్తుందో మమ్మీ? మమ్మీ, ఇంజక్షన్ వేద్దని చెప్పు మమ్మీ డాక్టర్కి. పాపం మమ్మీ, smilee ఏడుస్తుంది mummy. Please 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 mummy, mummy mummy mummy, వేయద్దని చెప్పు మమ్మీ.
పెట్టుకోరు.
స్మైలీకి ర్యాషెస్ వచ్చి ఇంజక్షన్ వేసారు. చికెన్ పెట్టద్దని చెప్పారు. 2 వీక్స్ వరకు చికెన్ పెట్టద్దని చెప్పారు.
smilee రే స్మైల్ తల్లి, మరి భయంకరంగా అయిపోయింది, జామరెడ్డి అయింది.
ఎవరు తాగకూడదు అని చెప్పారు. పర్వాలేదు, బాగుందండి. జాంబిరెడ్డి లాగా అయిపోవాల్సింది.
సెప్టిక్ ఊసి.
త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళి బాగా చేసుకుని వచ్చాను. అసలు ఎందుకు ఇలాగా స్మైలీకి అవుతుందో మీకు ఎవరికైనా తెలిస్తే మాకు కామెంట్ చేయండి. smilee బాగుండాలని ప్రేయర్ చేయండి.